హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే ఈజీగా టేస్టీగా నా స్టైల్లో బెండకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. మనం ముందుగా బెండకాయలు ఆయిల్ వేసుకొని దూరగా వేయించుకుందాం. మూత పెట్టుకుంటే అవే మొగ్గిపోతాయండి. కొంచెం పసుపు ఉప్పు వేసుకున్నామంటే మనకు బెండకాయలు త్వరగా అంటే త్వరగా ఎండిపోతాయి. ఈ బెండకాయలు పెన్నం మీద వేయించి కూడా చేస్తారండి, అది కూడా వేరే టేస్ట్ వస్తుంది, ఇది కూడా వేరే టేస్ట్ వస్తుంది. బాగుంటుందండి బెండకాయ కర్రీ అయితే ఇలా చేసుకుంటే కూడా. కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకు బెండకాయలు త్వరగా మగ్గిపోతాయి. నేను కొంచెం సాల్ట్ కూడా వేసాను, అది వీడియో కనపడలేదేమో కానీ కొంచెం సాల్ట్ కూడా వేసానండి ఇందులోకి. ఇప్పుడు కొంచెం మనం మూత పెట్టుకుంటే మనకు బెండకాయలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. ఇప్పుడు బెండకాయలు త్వరగా మగ్గిపోతాయి మనకి. ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ మనం మూత పెట్టుకుంటే బెండకాయలు ఇంకా కొంచెం మెత్తవారిపోతాయి. కర్రీ కూడా మనకు త్వరగా అయిపోతుంది. బెండకాయలు మగ్గితే మనకు కర్రీ కూడా త్వరగా అయిపోతుందండి. ఇప్పుడు మనం ఈ బెండకాయలు అనేవి పక్కకు తీసేసుకుందాము. ఈ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుందండి. చపాతీలకు కానీ రొట్టెలకు కానీ వేడి వేడి అన్నంలోకైతే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు మనం బెండకాయలు తీసుకున్నాం కదా, అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని మనము తిరువాత గింజలు అనేవి వేసుకున్నాం కొంచెం. ఈ కర్రీ చాలా అంటే చాలా జీలకర్ర వేసుకుందాం ఇప్పుడు మనం ఇందులోకి. ఇప్పుడు మనము మీడియం సైజ్ ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని వేసుకుందాము. ఈ కర్రీకి ఉల్లిగడ్డలు త్వరగా ఎక్కువ మొగ్గాల్సిన అవసరం లేదండి. కొంచెం ఉల్లిగడ్డలు దూర దూరంగా ఉంటేనే బెండకాయ కర్రీకి ఈ కర్రీకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మీడియం సైజ్ టమోటా కూడా వేసుకుందాము. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ఉప్పు పసుపు కారం వేసుకుందాము. కొంచెం ఉప్పు పసుపు చూసేసుకోండి, ఎందుకంటే మనం బెండకాయలు మగ్గించుకునేటప్పుడు ఆల్రెడీ కొంచెం వేసుకున్నాం కదా, తగినంత చూసేసుకోండి. నేను ఇందులో కారం కూడా కొంచెం తక్కువ వేసానండి. ఇది పిల్లలకు లంచ్ బాక్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. అసలుకి పిల్లలు కొంచెం కారం ఎక్కువ తినలేరు కదా, వాళ్ళకి సెట్ అయిపోతుంది. ఒక పావు కేజీ బెండకాయలకి నేను మామూలుగా అయితే 3 స్పూన్లు వేసాను, ఇందులోకి 2 వేసాను. మీకు కావాలంటే మీ తిన్నంత మీరు వేసుకోండి. ఈరోజు మీ ఇంట్లో ఏ వంటలు చేశారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇందులో కాంబినేషన్గా చపాతీ చేశానండి.
చూస్తున్నాను ఫ్రెండ్స్, మా వీడియోస్ కూడా నేను చికెన్ బిర్యానీ చేసి పెడతానండి. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు కూడా వేసుకుందాము. అలా మగ్గిపోయాయి కదా అప్పుడే. ఇప్పుడు మొత్తం మసాలా మొత్తం దీనికి పట్టుకుంటే చాలు. టమోటా, ఉల్లిపాయది. కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుందాం మనం పైన. బెండకాయ కానీ, కాకరకాయ కానీ, చిక్కుడుకాయ కానీ, ఏ కర్రీకైనా కానీ మనం కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నామంటే అది ఫ్లేవర్ ఇంకా అధికమవుతుందండి. కొబ్బరి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి కర్రీస్లోకి, ఫ్రై ఐటమ్కి అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనము కొంచెం మూత పెట్టుకుందాము. కొబ్బరి పొడి వేసి కలిపాం కదా, కొంచెం మూత పెట్టుకుంటే మనకు కొబ్బరి పొడి అనేది బెండకాయలకి బాగా పట్టుకుంటుంది. మనం ఇప్పుడు పచ్చ పచ్చగా అదరబదర దంచిన 4 వెల్లిపాయలు కూడా వేసుకుందాము. ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకుందాము ఒక 2 నిమిషాలు. ఎల్లిపాయలు అనేది బెండకాయకి ఫ్లేవర్ పట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. బెండకాయకి మీరు ఎప్పుడైనా బెండకాయ వేసుకుంటున్నారు అనుకోండి, అందులోకి 4 ఎల్లిపాయలు దంచేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే అయిపోనికనే వచ్చింది. ఇంకా ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుందాము. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో. మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే మన కర్రీ అయితే అయిపోయినట్టే. అంతే అండి, ఈజీగా టేస్టీగా నా స్టైల్లో బెండకాయ ఫ్రై ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.